Hello hello everyone, good morning. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సండే స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఈరోజైతే చేపల కర్రీ అండి. అది ఎలా చేయాలి, ఇవేం చేపలు అనేది తెలుసుకుందాం. ఇదే ప్రాసెస్లో కనుక చేస్తే ఎలాంటి వాళ్ళైనా సరే అబ్బా అనుకుంటూ లొట్టలేసుకొని తినాల్సిందే, అంత టేస్టీగా ఈరోజు చేసుకుందాము. సో దానికోసం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సినవి గసగసాలు వన్ బై ఫోర్త్ స్పూన్, అలాగే లవంగాలు ఒక ఫైవ్, చెక్క వన్ అండ్ హాఫ్ ఇంచ్, అనాస పువ్వు ఒకటి, ధనియాలు త్రీ స్పూన్స్, అల్లం వెల్లుల్లి, వీటన్నిటిని కూడా చక్కగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇసుక దొంతులు చేపలు అయితే మా వారు తీసుకొచ్చారండి, హాఫ్ కేజీ. మా వారికి ఏంటంటే ఫ్రెష్గా ఏ చేప కనిపించినా తెచ్చేస్తారండి. అందులో ఒక టూ టైప్స్ ఎక్స్ట్రా ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి కదా ఆ చేపలు కూడా. ఇంకా వేరువేరుగా ఏం పెడతామని ఇసుక దొంతులు నేను ఎలా అయితే ప్రిపేర్ చేస్తానో అదే ప్రాసెస్లో అవి కూడా చేసేసాను. ఫస్ట్గా ఏంటంటే ఈ చేపల్ని మంచిగా వాష్ చేసుకోవాలి. వా కొంచెం సాల్ట్ వేసి ఎప్పుడైనా వాష్ చేసుకుంటే మనకు అందులో ఉన్న నీచు వాసన అనేది రాదనమాట. మంచిగా వాష్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని దీంట్లో పసుపు, అలాగే కారం, మీ టేస్ట్కి తగినంత కారం. ఒక్కొక్కరింట్లో కొంచెం స్పైసీ కారం ఉంటుంది, ఒక్కొక్కరింట్లో కొంచెం స్పైసీ తక్కువ ఉంటుంది. మాదైతే కొంచెం స్పైసీ ఎక్కువగానే ఉంటుంది, మంచి కారం. అందుకని నేను ఇక్కడ టూ స్పూన్స్ వరకు కూడా యాడ్ చేసుకుంటున్నాను దీంట్లో. అలాగే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ సాల్ట్ ఇక్కడ వేస్తున్నానండి. సాల్ట్ కూడా నేను ఇక్కడ ఒక one and half spoon two spoons వరకు వేసుకున్నాను. చేపలకి ఎంత అవసరమో అంతవరకే వేసుకున్నాను. వేసుకొని వీటిని చేతులతో మసాజ్ చేసుకోవాలండి. మసాజ్ ఎంత బాగా మసాజ్ చేస్తే ఫిష్కి అనేది ఈ fish పీస్కి అంత బాగా ఇవన్నీ పడతాయి. తర్వాత దీనికి ఒక మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేద్దాం. నెక్స్ట్ దీనికి ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని దాంట్లో ఎప్పుడైనా fish curry అంటే నాన్ వెజ్కి ఆల్మోస్ట్ కొంచెం మనకి ఎక్కువగానే ఆయిల్ పడుతుందండి. ఇది పెద్ద కడాయి వల్ల మీకు ఆయిల్ తెలియడం లేదేమో కానీ నేను ఇక్కడ ఎక్కువగానే వేశాను. ఈ ఆయిల్లో కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు కూడా వేసుకొని వీటిని దీంట్లోనే కొత్తి కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. స్టార్టింగ్ ఎండింగ్ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసిన తర్వాత నేను ఇక్కడ త్రీ ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. వీటిని కూడా మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇందాక చేపల్లోనైతే మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ మసాలాకి అలాగే ఆనియన్స్కి ఎంత సరిపోతుందో అంత మనం వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ మనం వేసేటప్పుడు సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా మగ్గుతాయండి. మనకు కావాల్సిన కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ ఫ్రై అయిన దాంట్లో ఇందాక మనం రెడీ చేసుకొని పెట్టుకొని ఉంచుకున్నాం కదా, అదే గసగసాలు, అలాగే లవంగాలు, చెక్క, అనాస పువ్వు, ధనియాలు, అల్లం వెల్లుల్లి, వీటన్నిటిని కూడా చక్కగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఆ పేస్ట్ అనేది మన ఏగిన ఆనియన్స్లో వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. బాగా ఫ్రై అవ్వడం మనకి ఎలా తెలుస్తుంది అంటే కనుక దీంట్లో ఉన్న ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడే మన యొక్క ఇది ఏగి పచ్చివాసన పోయింది అని మనకు తెలుస్తుంది. సో దీంట్లోకి నేను ఒక త్రీ టమోటాస్, ఎర్రగా పండిన టమోటాలు ప్యూరీగా చేసుకున్నాను. ఎప్పుడైతే మనకు చూసారా ఆయిల్ అనేది ఎలా పైకి తేలుతుందో, ఈ టైంలో మనం ఈ యొక్క ప్యూరీ అనేది అందులో యాడ్ చేసేసుకొని దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకు సిమ్లో అంటే సిమ్లో మనం ఏదైనా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది కూడా. సో ఇది ఉడికేలోగా మనం చింతపండు అనేది కొంచెం తీసుకొని రెడీ చేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ చింతపండు అయితే వాటర్లో నానబెట్టాను. ఇప్పుడు దీన్ని రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది మరిగి ఇది బాగా వేగింది కదా, మనకు ఆల్రెడీ అర్థమైపోతుంది, కలర్ చేంజ్ అయింది, ఆయిల్ కూడా బయటకు అనేది వస్తుంది కాబట్టి ఇలా బాగా వేగిన తర్వాత ఒక్కసారి కలుపుకొని మనం చింతపండు రసం అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు రసంతో పాటు కొంచెం వాటర్ని కూడా, అంటే నేను ఇంకా మీకు గ్రేవీ ఎంత కావాలనుకుంటున్నారో పులుసు అంతా మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇది యాడ్ చేసుకున్న తర్వాత బాగా కుతకుతల అంటే బాగా మరుగుతుంది కదా, మరిగేంత వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. అయితే మీ అందరికీ ఒక క్వశ్చన్ అండి, ఇది నాకు తెలియకే అడుగుతున్నాను. ఈ చేపల్ని ఇసుక దొంతులు అంటారా, ఇసుక దొందులు అంటారా? నాకు నిజంగా దీని పేరైతే ఎప్పుడూ కన్ఫ్యూజే అండి, నాకు తెలియదు. కొంతమంది ఇసుక దొందులు అంటారు, కొంతమంది ఇసుక దొంతులు అంటారు. సో నాకైతే తెలియదు కాబట్టి మీకెవరికైనా గనక దీని నేమ్ కరెక్ట్గా తెలిస్తే గనక కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఇప్పుడు మన fish అనేది మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ఫిషెస్ అన్నిటిని కూడా అన్నింటినీ కూడా వన్ బై వన్గా ఈ పులుసులో అనేది వేసుకోవాలి. ఒకసారి గమనించండి, ఎప్పుడైనా సరే మనం చేపల పులుసు పెట్టేటప్పుడు మాత్రం దీంట్లో గరిటె ఎట్టి పరిస్థితులు పెట్టకూడదు. ఎందుకంటే చేప చాలా తొందరగా ఉడికిపోతుంది. ఆల్రెడీ మన పులుసు అనేది బాగా బాయిల్ అయి ఉంటుంది కాబట్టి ఎవరైనా ఏం చేయాలంటే కలపాలి అనుకుంటున్నప్పుడు మన హ్యాండిల్స్ ఉంటాయి కదా కడాయికి, ఆ హ్యాండిల్స్ పట్టుకొని ఊపితే సరిపోతుంది. ఇంకొక టిప్ ఏంటంటే, లేదు గరిటె పెట్టాలి అనుకుంటే మనం జస్ట్ గరిటె కిందకి టచ్ చేయాలి. టచ్ చేసేటప్పుడు అక్కడ fish లేదు అనుకునేటప్పుడు మాత్రమే ప్లేస్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ చేపను అడ్జస్ట్ చేయాలి తప్ప ఎలా పడితే అలా కలపడానికి వీల్లేదండి. ఇప్పుడు ఈ పులుసులో ఉప్పు కారం చూసుకోండి, చాలకపోతే వేసుకోండి. చూడండి మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఎంత మంచి కలర్తో ఉందో, అలాగే స్మెల్ కూడా సూపర్గా ఉంటుందండి. ఫైనల్గా దీంట్లో పచ్చిమిర్చి అనేది ఇలా స్ప్రింకిల్ చేయడం వల్ల ఇంకా బాగుంటుంది, ఆ వేడికి ఉడికి. సో దీంట్లోనే ఫైనల్గా మనం కొత్తిమీర అనేది పైన వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. కర్రీ అయితే టేస్ట్ వైజ్గా చూసుకుంటే సూపర్ అండి. ఈ fish curry ఎవరైనా తిన్నట్టయితే అబ్బా అనాల్సిందే, ఫిదా అవ్వాల్సిందే. మరి ఈ కర్రీ మీకు లైక్ అయితే కామెంట్ చేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.